అందరికీ నమస్కారం. ఈరోజు మనందరం కూడా ఇక్కడ ఆత్మీయ సమావేశం ఏర్పరచుకున్నది మనకి రేపు పద్నాలుగో తేదీన అతి పెద్ద పండగ అయినటువంటి జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోబోతున్నాం మనం. దానికి సన్నాహ కార్యక్రమాల నిమిత్తం ఈ యొక్క మీటింగు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎవరు కూడా అన్యథా భావించొద్దు, ఎందుకంటే మన జిల్లా కార్యవర్గం ఉంది. అరుణమ్మ కూర్చోండమ్మా, అరుణ్ గారు కూర్చోండి. గత పదకొండు సంవత్సరాలుగా ఎంతో కష్టపడి ఈరోజు అధికారం తెచ్చుకున్నటువంటి పార్టీ జనసేన పార్టీ. ఇందులో మీరు చాలా మంది జనసేన పార్టీ ఏ రోజైతే మొదటి అడుగు వేసి మొదటి జెండా కట్టారో ఆ రోజు నుండి కూడా పార్టీలకి నిరంతరం సేవ చేసినటువంటి వ్యక్తులు మీరందరూ. నేనైతే గడిచిన మూడేళ్ల కిందట మాత్రమే రాజకీయాల్లోకి జనసేన పార్టీలోకి రావడం జరిగింది. కానీ కానీ స్టేజీ ముందున్నటువంటి మీరందరూ కూడా జనసేన పార్టీకి మీరందరూ సీనియర్లు, పైన ఉన్నవాడిని మాత్రం నేను జూనియర్ అని చెప్పేసి మీ అందరికీ ఏదైతే గౌరవం ఉందో నేను కూడా మీతో పాటు ఒక జన సైనికుడిగా భావించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ఏ రోజు నేను ఒక ఎమ్మెల్యే అని, ఇన్ఛార్జ్ అని ఏ రోజు మీతో ప్రవర్తించలేదు. మీలో ఒక జన సైనికుడిగా శాశ్వతంగా ఉంటానని చెప్పాను. దానికే మీరు నాకు పట్టం కట్టారు. కాబట్టి మీరే ఎమ్మెల్యే అయినా డిప్యూటీ సీఎం అయినా మీ అందరికీ మరొకసారి డిప్యూటీ సీఎం గారి తరపు నుంచి, జనసేన పార్టీ తరపు నుంచి, పవన్ కళ్యాణ్ గారి తరపు నుంచి, ఎన్డీఏ కూటమి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి తరపు నుంచి కూడా మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గత పదకొండేళ్లుగా ఎదురుస్తూనే ఉన్నాం. ముందు ప్రశ్నించడానికి పార్టీ పుట్టిందని చెప్పాం. ముందు ప్రశ్నించడానికి పార్టీ పుట్టడం అని అంటే చాలా మందికి అర్థం కాక ప్రశ్నించడానికి పార్టీ ఏంట్రా అన్నారు. ఖచ్చితంగా ప్రశ్నించడానికే పార్టీ పుట్టింది. పవన్ కళ్యాణ్ గారి వ్యూహం, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఎప్పటికీ ఎవరికి అర్థం కాదు. ఆ వ్యూహాన్ని ఫాలో అయిపోవడం ఒకటే మనం మనం నేర్చుకోవాల్సిన విషయం. ఎందుకంటే నేను మన దేశ దేశంలో ఉన్నటువంటి ఇరవై మూడు రాష్ట్రాల్లో వ్యాపారం చేసినప్పటికి కూడా నేను ఎంతో మంది జనాల పల్స్ పట్టుకోగలిగాను. కానీ మన అధ్యక్షుల వారి పల్స్ ఇప్పటికీ కూడా నాకు అర్థం కాలేదు. ఫాలో అయిపోవడం ఒకటే నేర్చుకున్నాను. ఇంక చివరికి ఆయన ఫ్యాన్ అయిపోయాను, ఫాలో అవుతూ మొదలెట్టాను, ఫాలో అవుతూనే ఉన్నాను. మనందరికీ ఫాలో అయిపోదామంటే ఆయన ఏం చెప్పారు అదే.
ప్రశ్నించడానికి పార్టీ పుట్టిందని అంటే ఎవరైనా మిమ్మల్ని అడుగుతారు కాబట్టి నాకు తెలిసిన అర్థాన్ని మీకు చెప్తున్నాను. ప్రశ్నించడానికి పార్టీ పుట్టిందనే రోజు ప్రశ్నించడానికి పార్టీ ఏంట్రా అని అంటే ఆ రోజు చాలామంది కన్ఫ్యూజ్ అయ్యారు. చివరికి నేను కూడా కన్ఫ్యూజ్ అయ్యాను. ఆ రోజు ఉన్నటువంటి ఆర్థికంగా అణగదొక్కుతున్నటువంటి దళారులు కానివ్వండి, ఆ రోజున అధికారంలో ఉన్నటువంటి నాయకత్వాలు ప్రభుత్వాలు కానివ్వండి, అదేవిధంగా దళితులు మోసగించే వాళ్ళు కానివ్వండి, మహిళలపై అత్యాచారాలు చేసేవాళ్ళు కానివ్వండి, ఆడపిల్లలు ఇబ్బంది పెట్టేవాళ్ళు కానివ్వండి, దేశ ఆర్థిక పరిస్థితిని తొక్కేవాళ్ళు కానివ్వండి, అసాంఘిక కార్యక్రమాలు పాల్పడేవాళ్ళు కానివ్వండి, సంఘ విద్రోహ శక్తులందరినీ కూడా ఎవరైనా సరే మనం ప్రశ్నించే హక్కు మనకి ఉంది, అది జనసేన పార్టీ ద్వారా జరుగుద్దని చెప్పి ఆయన నమ్మి ఆ రోజు ప్రశ్నించడానికి పుట్టిన పార్టీ అని చెప్పారు. అందులో కొంతకాలం ప్రశ్నించాం. మొదటి అడుగులో, రెండో అడుగులో ఎదిరించడం మొదలు పెట్టాం. ఎదిరించడానికి వచ్చిన పార్టీ అంటే ఎలాంటి వాడైనా సరే మన పక్కన న్యాయం ఉంటే చాలు, మనం ఎదిరించవచ్చు. ఆడు ఎంత పెద్దవాడైనా, డబ్బున్నవాడైనా, పెద్ద కులమైనా, మోతుబరైనా, ఎవడైనా అవని, కానీ ఎదిరిస్తాం. ధర్మం మా వైపు ఉంది, ధర్మం పక్షాన న్యాయం పక్షాన నిలబడి ఎదిరిస్తామని చెప్పి ఆ రోజు ఎదిరించాం. అదేవిధంగా చూస్తే మూడో అడుగు వేసాం మనం. మూడో అడుగు నిలబడ్డాం. ముందుగా పోటీ చేశారు. ఆవేళ జనసేన పార్టీ పోటీ చేసింది, చాలా నియోజకవర్గాల్లో పోటీ చేశారు, కానీ ఎక్కడ గెలవలేదు. ఎక్కడ కూడా గెలవకపోయినా ఎన్ని అవమానాలు వచ్చినా ఆడపిల్లలు రేప్ చేసేస్తామన్నారు, భార్యల గురించి మాట్లాడారు, బిడ్డల గురించి మాట్లాడారు. అదేవిధంగా చూస్తే మన అధినాయకుడు కూడా ఎన్నో రకాలుగా కించపరిచినటువంటి పరిస్థితులు మనం చూసాం. అదేవిధంగా ఇక్కడ చూస్తే మన ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జనసేన నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా వీర మహిళలను కూడా మాట్లాడకూడని మాట్లాడి కూడా మాట్లాడారు. ఎన్ని మాట్లాడినా భరించాం, భరించి ఆ యొక్క దాన్ని నిలబడ్డాం. అంటే పెట్టిన ప్రతి బాధని కూడా భరించాం, నిలబడ్డాం. ఈసారి పోరాటం మొదలు పెట్టాం. గత ఐదేళ్ళుగా పోరాటం మొదలు పెట్టాం. పోరాటం మొదలు పెడితే రాక్షస పాలనతో, రాజారెడ్డి పాలనతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దుర్మార్గము రావణాసురుడు, హిరణ్యకశిపుడు జాతికి చెందినటువంటి ఒక నాయకుడితో, ఒక దుర్మార్గ ప్రభుత్వంతో పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క పోరాడుతుంటే, పవన్ కళ్యాణ్ గారి సైన్యమైనటువంటి మనందరం కలిసి కూడా ఆ పోరాడి నిలబడ్డాం. ఎలా పోరాడామనంటే ఆ రోజు అందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళు, మహనీయులు కూడా అందరూ పెద్ద పెద్ద వాళ్ళు, తుమ్ములు తిరిగిన వాళ్ళు, అఖండ ఆస్తిపరులు, పదేళ్ళు, పాతికేళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు రాజకీయ చరిత్ర ఉన్న వాళ్ళు కూడా లోపల దూరిపోతే ఒక జనసేన పార్టీ, జనసేనాని, జన సైనికులు, వీర మహిళలు మాత్రమే రోడ్డు మీద నిలబడ్డారు. పెన్షన్లు తీసేస్తామన్నారు. మీ తల్లిదండ్రులు పెన్షన్ తీసేస్తామంటే జన సైనికుడు ఒక్కడ కూడా ఒక్క అడుగు కూడా వెనక తగ్గలేదు. అదేవిధంగా చూస్తే రైతు భరోసా తీసేస్తామన్నారు, పేదలందరికీ ఇల్లులో ఇళ్ల స్థలాలు తీసేస్తామన్నారు. చివరికి మన రాజానగరం నియోజకవర్గంలో బలరామకృష్ణ వెనకాల తిరిగిన వాడికల్లా ప్రాణాలే తీసేస్తామన్నారు. తొక్కలో ప్రాణం ఉంటే అంత పోతే అంత జనసేన పార్టీ జెండా వదలని నిలబడినటువంటి జన సైనికులు, వీర మహిళలకు మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను నేను. ఎందుకంటే ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా ఏ రోజు జెండా వదలలేదు, ఏ పార్టీకి ఇంత ఆదరణ దొరకలేదు. బత్తుల బలరామకృష్ణ అనేవాడు ఒక సామాన్య వ్యక్తి, రైతు కుటుంబం నుంచి వచ్చినవాడు, రాజకీయాల్లో రాకముందు ఇందులో ఏ ఒక్కడికి పరిచయం లేని వ్యక్తి, నా వల్ల ఎవడో లబ్ధి పొందినటువంటి వాళ్ళు మీరందరూ. కానీ బలరామకృష్ణ రాజకీయాల్లోకి వచ్చాడు అని అంటే నాలో పవన్ కళ్యాణ్ చూసుకుని, పవన్ కళ్యాణ్ ఆశయాలు నాలో చూసుకుని, పవన్ కళ్యాణ్ ఆశయాలు నేను నిలబెడతానని నమ్మి నా వెనకాల జెండా పట్టుకున్న మీ జన సైనికులకు, వీర మహిళలకు శిరస్సు వంచి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇన్ని పరిస్థితుల్లో పోరాటం చేసి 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 ఈసారి గెలిచాం. ఎన్ని సీట్లు తీసుకుంటే అన్ని సీట్లు కూడా గెలిచాం. గెలిచేటప్పుడు కూడా రాష్ట్ర రాజకీయ చరిత్రని, దేశ రాజకీయ చరిత్రను కూడా మనం మార్చాలనుకున్నాం. అక్కడే ముందు ముప్పై ఆరు సీట్లు అనుకున్నాం, కాదు సరిపోవట్లేదు, తగ్గాల్సి వచ్చింది, తగ్గాం. తర్వాత ఇరవై నాలుగు అనుకున్నాం, దానికి కూడా బీజేపీతో అలయన్స్ వచ్చినప్పుడు వాళ్ళు అడిషనల్గా మూడు సీట్లు అడిగారు. ఆ రోజున తీసుకున్న సీట్లలో నుంచి కూడా ఇంకొక మూడు సీట్లు త్యాగం చేశారు మన జనసేనాని. అలాగే తీసుకున్నటువంటి ఎంపీ సీట్లలో కూడా ఒక్క సీటును త్యాగం చేశాం మనం. తీసుకున్న దాంట్లో కూడా త్యాగం చేసి ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రావాలి అని మన సేనాని ఆ రోజు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం, మనందరి భవిష్యత్తు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి రిసోర్సెస్ని కాపాడడం కోసం, ముఖ్యంగా ఆడబిడ్డలు కాపాడడం కోసం, మహిళలను రక్షించడం కోసం, ఈ యొక్క ప్రతి సంక్షేమాన్ని చక్కగా అమలు చేయడం కోసం తనని తను తగ్గించుకొని అసెంబ్లీలో ఇరవై ఒక్క సీటుకు ఒప్పుకొని, లోక్సభలో రెండు సీట్లకే ఒప్పుకొని రాష్ట్ర భవిష్యత్తుని దిశ దశ మార్చిన నాయకుడు ఒక పవన్ కళ్యాణ్ గారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా చూస్తే ఎన్ని సీట్లు తీసుకున్నామని కాదు, తీసుకున్న సీట్లన్నీ గెలిచేమా లేదా అనేది మన పవన్ కళ్యాణ్ గారి ధ్యేయం. ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నాం, ఇరవై ఒక్కటి కూడా మంచి మెజారిటీతో గెలిచాం. ఒక ఎంపీ సీటు తీసుకున్నాం, ఒక ఎంపీ సీటు కూడా గెలిచాం. ఈరోజు మనకి ఇద్దరు ఎమ్మెల్సీలు వచ్చారు. ఇప్పుడు ఆల్రెడీ హరిప్రసాద్ గారు ఒక ఎమ్మెల్సీగా ఉన్నారు, మరొక ఎమ్మెల్సీ ఈరోజు నాగబాబు గారితో నామినేషన్ చేయించి ఇప్పుడు ఇక్కడ డైరెక్ట్గా ఇక్కడికి వచ్చాం. పార్టీ బలపడుతుంది, పార్టీ ఖచ్చితంగా ప్రజలకు సేవ చేస్తుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. ముఖ్యంగా చూస్తే పవన్ కళ్యాణ్ గారు వచ్చినటువంటి పంచాయతీరాజ్ మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసి ఇప్పటికి తొమ్మిది నెలలు అయితే నాలుగు వేల మూడు వందల కోట్లతో మనకి పల్లెటూరులో సీసీ రోడ్లు వేయించినటువంటి ఘనత ఒక పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే చెందింది, ఒక ఎన్డీఏ ప్రభుత్వానికి మాత్రమే చెందింది. అదేవిధంగా వీధి గోకులాలు, డోలీ మోతలతో ఈ యొక్క పురిటి నొప్పులు పడుతున్నటువంటి మహిళలు కూడా మన్యం ప్రాంతంలో ఇబ్బందులు నరకయాతనలు చూడలేక అక్కడ రోడ్లు వేయడం మొదలు పెట్టాడు ఆయన. హాస్పిటల్కి వెళ్ళి